హలో అండి, ముందుగా రైతు సోదరులకి నమస్కారం అండి. మనం ప్రజెంట్గా కర్నూలు జిల్లా మంత్రాలయ మండలము సూరు విలేజ్లో ఉన్నాము. రైతు పేరు వచ్చేసి అన్నారం నరసింహులు గారు, మిర్చి తోటలు ఉండడం జరిగిందండి. మనం ప్రజెంట్గా నమస్తే అన్న.
నమస్తే సార్.
మిరప ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు సాగు చేసినారన్న?
ఐదు ఎకరాలు సాగు చేసినాం సార్.
ఐదు ఎకరాలు.
అవును.
ఇది ఎన్ని రోజుల పైరు అనేది మిరప?
ఇప్పుడు రెండున్నర నెలలు అంటే సార్ ఇది.
ఇది రెండున్నర నెలలు అంటే దాదాపు అంటే డెబ్బై ఐదు రోజు రోజుల పైరు ఇది. అవును.
డెబ్బై ఐదు రోజుల పై.
మీ ఎంవీ అగ్రోటెక్ వారి మధ్య సేఫ్ గార్డు వైరస్ సల్వా కొట్టినారు కదనా, మీ పొలంలో ఏం ప్రాబ్లం ఉందని ఆ మందు కొట్టినారు మీరు?
అవును సార్. సార్ వైర్లెస్ ఎక్కువ వర్షం దాని వల్ల వైర్లెస్ ఎక్కువ ఉండదు కాబట్టి ఇది వాడితే బాగుంటుందని ఇట్లా జయశివారెడ్డి అంగిట్లో ఊరుకుంది అన్న టెరర్స్లో చెప్పినారు సార్.
అవునులే. ఓకే
ఆడికి పోయి మేము తీసుకొచ్చినాం సార్ ఈ రెండు.
ఓకే. కొట్టిన తర్వాత నీకు ఎన్ని రోజులైంది ఇప్పుడు కొట్టి? ఇప్పుడు
ఇప్పుడు నిన్నటికే నాలుగు ఐదు రోజులు, ఈ రోజుకి ఆ రోజు రోజు ఆ రిజల్ట్ అంతా కనపడేదానికి ఏమైనా వైర్లెస్ వచ్చిన చెట్లకి ఇడిగినా సార్.
ఆరు రోజా? ఎట్లుంది రిజల్టు? ఇరిగింది,
ఇతర చెట్లకి బాగా చిగురు గిగురు బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
ఇది బాగా వచ్చిన దానికి ఒక ఎకరాకు వాడమని చెప్పిన దానికి ఒక ఫస్ట్ ఒక ఎకరాకు వాడినాను.
ఓకే.
ఇప్పుడు నిన్న ఒక రెండు ఎకరాలు కొట్టినాము, ఈరోజు ఒక రెండు ఎకరాలకు సాగుబడి చేస్తున్నాం చేస్తున్నాం సార్.
మొత్తం ఐదు ఎకరాలకు స్ప్రే చేస్తున్నారు ఇప్పుడు. రైతులు వాడుకోవచ్చా ప్రోడక్ట్?
వాడుకోవచ్చు సార్. వైర్లెస్ వచ్చేవాళ్ళు దీన్ని వాడుకోవచ్చు సార్, వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. అవును. ఇప్పుడు మీరు చూసారు కదండి, ఇది ఆల్రెడీ మనకి వైరస్ వచ్చిన మొక్క అండి ఇది.
అవును సార్.
ఇప్పుడు ప్రజెంట్కి మనకి ఇరుగుతుంది కదా, ఇది ఒకసారి స్ప్రే చేసినారు కదా,
ఇడిగినట్లు కొట్టే కనపడుతుంది సార్.
ముడత నీకు ఆల్రెడీ చిగురులు వస్తున్నాయి.
అవును.
ఓకే
ఇప్పుడు మాకు వచ్చిన ఒకటికి వచ్చేసారి ఇప్పుడు ఈ కడమ చెట్టుకి ఆటాట కారా సార్ మాకు.
ఓకే. ఇప్పుడు మనకి స్టాప్ అవుతుంది అనమాట.
అదే అదే అదే
వేరే మొక్క మీకు స్ప్రెడ్ అయ్యలేదు కదా, మీరు మొన్న ఆరు రోజులు ముందర కొట్టినప్పటికి ఇప్పటికైతే వేరే మొక్కకైతే రాలేదు, లేదు కదా,
లేదు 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 సార్, లేదు లేదు. అదే వచ్చిందని కూడా ఇడిగినట్లు కనపడుతుంది నాకు.
కనిపిస్తుంది మీకు. వచ్చి ఉన్నది ఉన్నట్లు చెప్పండి, వేరే మాట మనకి ఏం అవసరం లేదు.
అదే అదే అవునా అవునా సార్.
అట్లా అనమాట. మీకు రిజల్ట్ అయితే కనపరిచింది.
కనపరిచిన దానికే మరి ఈరోజు రెండు ఎకరాలు కొడతాం sir.
Okay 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 right అన్న. మనకి వచ్చిన వైరస్ మొక్కలు కానీ ఇరిగినవి ఇక్కడ ఇప్పుడు కొత్త.
ఇడిగినా సార్, ఇడిగిన.
అవును, ఇది ఆల్రెడీ మనకి వైరస్ వచ్చిన మొక్క అండి.
అవును సార్.
ఇదిగా ఆల్రెడీ కొత్త చిగురు వస్తుంది అనమాట.
అదే అది
దీంతోపాటు వేరే మొక్క మనకు స్ప్రెడ్ కాలేదు.
కారా సార్, కారా కారా.